Hello everyone, welcome to my channel అండి. ఈరోజు రెసిపీ కోడిగుడ్డు ఉక్కురు, అంటే పురట కూడా అని అంటారు. ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీ క్విక్గా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. అదేవిధంగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసుకోకపోతే వేరే టేస్ట్ ఉంటుంది, కరివేపాకు వేసుకుంటే ఇంకో టేస్ట్ వస్తుంది. కరివేపాకు వేసుకుని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి ఫ్రై ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత సాల్ట్, కారం, పసుపు వేసుకుని మిక్స్ చేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఆనియన్స్కి పట్టేలాగా ఆయిల్లో మనం వేసుకున్న ఉప్పు, కారం, పసుపు ఫ్రై చేసుకోవాలి. ఇంత ఆయిల్లో ఆనియన్స్ కానీ కరివేపాకు కానీ పచ్చిమిర్చి కానీ ఫ్రై అవుతే తర్వాత తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. నాకైతే ఈ ఎగ్ ఉక్కురులో ఈ పచ్చిమిర్చి అలానే తినేస్తాను, అంత బాగుంటుంది టేస్ట్. ఇది ఫ్రై అయిన తర్వాత మూడు ఎగ్గులు తీసుకున్నానండి. మూడు ఎగ్గులు తీసుకుని ఇందులో వేసేసుకోవాలి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. వెంటనే కలుపుకోకుండా ఇలా ఒక one and half two minutes ఇలానే ఉంచి ఆయిల్లో ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత అప్పుడు మెల్లగా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇదే విధంగా మెల్లగా కలుపుకోవాలి. మెల్లగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ పైకి వచ్చి మంచిగా కుక్ అయి రెడీగా ఉందండి.
రైస్లోనే కాదు ఉత్తిది కూడా తినేయగలము, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కలుపుకున్న తర్వాత ఇంకొకసారి మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ అంతే ఫ్రై చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన కోడిగుడ్డు ఉక్కురు రెడీ అయిపోయింది. చాలా బాగా కుక్ అయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుని తింటే కడుపు నిండా తినచ్చు. నేను రైస్ అయితే మార్నింగ్ చేసి వెళ్ళిపోయానండి స్కూల్కి. ఈరోజు హాఫ్ డే కాబట్టి మధ్యాహ్నానికి వచ్చి కర్రీ చేసుకున్నాను అనమాట. చూసారా పచ్చిమిర్చి ఎలా ఉందో కుక్ అయిపోయి. కరివేపాకును కూడా వదలకుండా పచ్చిమిర్చితో సహా తింటాను నేనైతే. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.